హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు protein breakfast చేద్దాం. బ్రేక్ఫాస్ట్గానైనా ఈవినింగ్ డిన్నర్గా అయినా తీసుకోవచ్చు. ఇది స్లిమ్ కావాలి, ఫ్యాట్ లేకుండా మంచిగా మనం హెల్తీగా మజిల్స్ పెరగాలి, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉండకూడదు అనుకుంటే ఈ విధంగా చేసుకోవాలి. దీనికి ముందుగా కడాయి పెట్టేసి ఒక రెండు గుడ్లు కొద్దిగా నూనె వేసి వేయించుకోవాలి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఒక నాలుగు క్యాప్సికమ్, ఒక హాఫ్ క్యాబేజీ, ఒక రెండు కోడిగుడ్లు, అంతేనండి. మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఎగ్గుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. At the same time health కూడా చాలా మంచిది. పిల్లలైనా పెద్దోళ్ళైనా డైట్ ప్లాన్ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ తినొచ్చు. ఈ విధంగా ఎగ్గు ఒక నైంటీ పర్సెంట్ ఫ్రై కావాలి. ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేసేస్తే ఆ ఎగ్గు సరిపడేటట్టు ఉప్పు పట్టుకుంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది, అది పక్కా పెట్టేసుకోవాలి తీసి. చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మీరు కూడా చూసి చేసుకోండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఇది మా అబ్బాయికి చేసి పెట్టాను, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, చాలా మంచిగా ఉందని చెప్పి చెప్పాడు. తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవాలి. అవి కలిపిన తర్వాత ఈ క్యాబేజీ సన్నగా తరుక్కున్నది వేసుకోవాలి, అది కూడా కలపాలి. ఇది ఒక్కరికి మంచి సఫిషియెంట్గా సరిపోతుంది. మంచిగా ఫైబర్ కంటెంటు, ప్రోటీన్ కంటెంటు బాగుంటుంది. ఇప్పుడు అవి కొద్దిగా ఫ్రై కాగానే ఒక రెండు నిమిషాల ఈ ఎగ్ వేసి కలపాలి. ఈ మెత్తగా ఉడకాలని ఏం లేదండి, మామూలుగా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది, క్యాప్సికమ్ అయినా కానీ క్యాబేజ్ అయినా కానీ. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు కారం పొడి. తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. వీటిని మంచిగా కలుపుకోవాలి, మీడియం ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి. తర్వాత కొద్దిగా గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. ఇంతే అండి, రెడీ అయినట్టే. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. దించే ముందు ఒక హాఫ్ నిమ్మకాయ ముక్క పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఎంతో అద్భుతంగా డైట్ ప్లాన్ చేసే వాళ్ళకి కానీ, పిల్లలకు, లేడీస్ కానీ ఎవరికైనా కానీ మంచి బలం ఇచ్చే క్యాప్సికమ్ ఎగ్ సలాడ్.